హలో అందరికీ వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు మా అత్తయ్య స్టైల్లో వంకాయ కూర. ఈ వంకాయ కూర ఎప్పుడైనా అత్తమ్మ పచ్చిమిర్చితోనే చేస్తుంది. అయితే వంకాయలను ఇలా పైనుంచి పైన పైన కట్ చేస్తుంది, కింద కిందనే కట్ చేస్తుంది. నా పెళ్ళైన కొత్తలో నేను అసలు షాక్ అయినాను. ఇది వంట తెలియదు నాకు. మా మమ్మీ నార్మల్గానే వంకాయ కూర చేస్తుంది, వంకాయ టమాటా చేస్తుంది. ఇది వంకాయ టమాటానే కానీ పచ్చిమిర్చితో చేస్తారు, చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లో ఇలా పచ్చిమిర్చి అంతా వేసుకోవాలి. దీనికి ఒక 10 పచ్చిమిర్చి పడుతుంది. అసలు మనం కారం అనేది యూజ్ చేయం. ఇందులోనే కొంచెం ఉప్పు, అలానే కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే రోల్లో దంచుతారు. మనకు అది ఆప్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా మిక్సీ జార్లోనే వేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చిదనం పోయే వరకు వేయించుకుని ఆ తర్వాత పసుపు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఎప్పుడైనా వంకాయలను ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అలానే మనము కర్రీ చేసేటప్పుడు కూడా వేసుకున్న వెంటనే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే వంకాయ తొందరగా చేదెక్కుతుంది. నేను ఇక్కడ పచ్చిమిర్చిలో ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఆ పచ్చిమిర్చి పేస్ట్ అనేది డైరెక్ట్ వేస్తున్నాను. ఒక్కసారి అలా కలిపేసుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే ఆ పచ్చి వాసన అనేది పోతుంది పచ్చిమిర్చిది. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. ఇది ప్రాసెస్ అయితే ఈజీ, కానీ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, తెలుసున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. నాకైతే తెలియదు కాబట్టి కొత్తగా అనిపించింది. 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకు వంకాయ అనేది కొంచెం మెత్తగా అవుతుంది. అప్పుడు ఇందులో టమాటో ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 పెద్ద టమాటోలు తీసుకున్నాను. ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇందులోనే నా దగ్గర ఉల్లాకు ఉంది, అది కూడా వేసేసుకున్నాను. ఉల్లాకు ఏ కూరలో వేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీది. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఆ తర్వాత ధనియాల పొడి, అలానే సరిపడంత ఉప్పు వేసుకోవాలి. అలానే కొంచెం చక్కెర వేసుకోవాలి. టమాటో దాంట్లో కొంచెం చక్కెర వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఒక్కసారి కలిపేసుకొని ఇక వాటర్ వేసుకోవడమే. దీన్ని మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. అప్పుడే మనకు ఈ ముక్కలు ఏ సపరేట్ సపరేట్గా ఉంటాయి, అంటే వంకాయ ముక్కలు, టమాటో ముక్కలు. ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతమందికి కర్రీ తెలుసు అనేది కమెంట్ చేయండి. Thank you for watching.